రెండోది సార్, ఇంతకుముందే శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ మంత్రి గారు చెప్పారు, transfer of property to IIC అని చెప్పారు. దానికి సంబంధించి మేము చేస్తూ ఉన్న ప్రయత్నం రేపు కోకాపేట ఇది కానీ ఆక్షన్ చేయలేదు, భూమిపై ఒక్క రూపాయి తీసుకోలేదు, తీసుకోని అంశాలను కూడా ఎందుకు తీసుకున్నా కానీ ఈరోజు ప్రొడక్టివ్ పర్పస్ గురించి తిరిగి ఐఐసి ఏదైనా డిబెంచర్స్ ద్వారా కానీ అప్పు కానీ తీసుకుంటే మళ్ళా మూడంతలు తిరిగి కార్పొరేషన్కి వచ్చే ప్రయత్నంలో ఉంటుంది. మూడంతల పైస వచ్చే ఉంటుంది సార్. ఇవన్నీ ఇది ఎవరికైనా పంచుతా ఉన్నావా అధ్యక్ష? తీసుకొని పంచుతా ఉన్నారా? అసలు కమిషన్ ఏంది అధ్యక్ష, బ్యాంక్ లోన్ ఏంది అధ్యక్ష, కమిషన్ ఏంది అధ్యక్ష? ఈరోజు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో కూడా అధ్యక్ష వారు డిబెంచర్స్ రేజ్ చేస్తూ ఉన్నప్పుడు అక్కడ వాళ్ళ ప్రభుత్వం ఉంది. ప్లీజ్, ఎందుకంటే నేను దానిపైన ప్రత్యేకమైన ప్రస్తావనతోని కూడా ఆ రికార్డ్స్ అన్ని కూడా తెచ్చుకోవటం జరిగింది. యూపీ గవర్నమెంట్ అధ్యక్ష ఒక పబ్లిక్ పర్పస్ గురించి ప్రాపర్టీని సంబంధించి అక్కడ వాల్యుయేషన్ వేసి డిబెంచర్స్ ద్వారా వారు మనీ రేజ్ చేసుకున్నారు అధ్యక్ష. That comes under ambit of our scope financial exercise. So ఆ అంశం విషయంలో ఏది తీసుకురావద్దు. గత ప్రభుత్వం ఇప్పుడు అనేక సందర్భాల్లో harish rao గారు కూడా చెప్తా ఉన్నారు, ఇప్పుడు అప్పు మేము ఎందుకు తీసుకొచ్చాము అధ్యక్ష? వారు చేసిన అప్పులు మిత్తిలు కట్టడానికి మేము అప్పులు చేసినాం. సేమ్ మళ్ళీ అదే మాట్లాడితే ఎట్లా సార్ అధ్యక్ష? ఈరోజు మళ్ళీ అదే మహేశ్వర్ రెడ్డి గారు అదే మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళు చేసిండ్రు వాళ్ళు చేసిండ్రని. మేము ఈరోజు ప్రస్తావన చేయటానికి ఈరోజు ఇండస్ట్రియల్ కార్పొరేషన్కు సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్కు సంబంధించిన అంశం విషయంలో లేదు సార్, ఈరోజు నేను ఇండస్ట్రీ మినిస్టర్గా మాట్లాడుతూ ఉన్నా, లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్.